Praise the Lord. Good morning. ఈ దిన దేవుని వాగ్దానము యెహోషువ గ్రంథము 1వ అధ్యాయము 9వ వచనము. నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, నీ దేవుడని యెహోవా నీకు తోడయ్యుండును. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దినము మోషే తదనంతరము యెహోషువ నాయకత్వంలోకి వచ్చినప్పుడు యెహోషువ మరి భయపడుతున్నాడు, శత్రు సైన్యులతో నేను ఎలా యుద్ధము చేయగలను? మరి యెహోషువతో ప్రభు యేసుక్రీస్తు వారు ఇదని మాట్లాడుతున్నారు, నువ్వు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, నేను నీకు తోడుగా ఉంటానన్నారు. అవును, అదే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్న వాగ్దానం ద్వారా నీవు ఏ విషయంలో కృంగిపోతున్నావు, బలహీనపడుతున్నావు, నీ ఏ విషయంలో దుఃఖపడుతున్నావు, కలవరపడుతున్నావు, భయపడుతున్నావు, అయితే నీతోనే ప్రభు యేసుక్రీస్తు వారు స్పష్టముగా మాట్లాడుతున్నారు. నువ్వు ధైర్యముగా ఉండు, నిబ్బరము కలుగు, నీకు నేను తోడై ఉంటాను. ఆ దినము ఇశ్రాయేలు ప్రజలకు పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై నేను తోడై ఉన్నాను కదా. వారిని నడిపించి ఒక ప్రశస్తమైన దేశమును కానానులోనికి నడిపించాను కదా. అట్టి విధముగా నేను నీకును నీ కుటుంబానికి తోడై ఉంటాను. బలహీనపడొద్దు, భయపడొద్దు. అన్ని విషయంలో ధైర్యము కలిగి ప్రార్థించుకుని ముందుకు సాగగలిగితే, అన్ని విషయంలో ధైర్యము కలిగి ప్రార్థించి ప్రార్థించి మరి ఆ పనులు ప్రారంభించగలిగితే, అన్ని విషయములలో ఆ పనులను మరి ప్రార్థనాపూర్వకంగా ముగించుకోగలిగితే దేవుడు నీకు తోడై ఉంటానని, నువ్వు చేసే ప్రతి పనిలో ఆయన నీకు సహాయం చేస్తానని, నిన్ను దీవించి ఆశీర్వదిస్తానని, నువ్వు ప్రారంభించి ఏ పనిలో కూడా భయపడకుండా ముందుకు సాగమని ప్రభు యేసుక్రీస్తు దినము నీతో మాట్లాడుతున్నాడు. అవునా, దినము ఎర్ర సముద్రం పాయలు కాల్చించినప్పుడు మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మీరు ఒక్క అడుగు ముందుకు వెయ్యండి. అవును ప్రియ సహోదరి సహోదరులు, ఆ ఒక్క అడుగు వేసినప్పుడు మరి ఎర్ర సముద్రం రెండుగా పాయలైంది, గొప్ప మార్గం ఏర్పడింది. దేవుడికి వారికి తోడయ్యుండి నడిపించాడు సముద్ర మార్గంలో. అలా ఈ దినము నీవేదైతే పని చేయబోతున్నావో ఆ పని ప్రార్థనాపూర్వకం ప్రారంభించి నువ్వు ముందడుగు వేస్తే ప్రభు యేసుక్రీస్తు నీకు తోడయ్యండి ఆ పనంతటిని ఆశీర్వాదకరంగా ముగిస్తానని ఇది నువ్వు వాగ్దానం ద్వారా దేవునితో మాట్లాడుతున్నారు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. సకల ఆశీర్వచనములకు కారణభూతుడైన మా యేసు ప్రభువా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలునైనా, నీ సుందరమైన నామానికి లెక్కలేని వందనాలు. ఈ దినము వాగ్దానమును విన్న, వాగ్దానమును చూచిన, వాగ్దానమును చదివిన ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.